ఈ కంటెంట్ గ్రూప్ వన్ మరియు డిఎస్సి టెట్ రాసే విద్యార్థులకు చాలా ఉపయుక్తం. టెపా ఒప్పందం ఎవరికి అనుకూలం? ఐరోపా స్వేచ్ఛ వాణిజ్య సంఘం ఈఎఫ్టిఏ ఎఫ్టాతో మన దేశం వాణిజ్య ఆర్థిక భాగస్వామ్య ఒప్పందం టెపా కుదుర్చుకుంది. ఈ ఏడాది అక్టోబర్ ఒకటి నుంచి టెపా అమల్లోకి వచ్చింది. ఇది ఒక చారిత్రాత్మక విజయమని ఎల్లడలా ప్రశంసలు కురిశాయి. భారత్కు భారీగా పెట్టుబడులు వస్తాయని, ఉద్యోగాలు పుట్టుకొస్తాయన్న ప్రచారం జరిగింది. ఈ ఒప్పందంతో మన దేశానికి నిజంగా లాభమేనా? పదహారేళ్ల సుదీర్ఘ చర్చల తరువాత టెపా ఒప్పందం కుదిరింది. దీని క్రింద ఎఫ్టాలోని స్విట్జర్లాండ్, లీచ్టెన్స్టెయిన్, నార్వే, ఐస్లాండ్ వంటి దేశాలు వచ్చే పదిహేనేళ్లలో పదివేల కోట్ల డాలర్ల విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు అంటే ఎఫ్డిఐలు పెడతాయని ప్రకటించారు. తద్వారా భారత్లో పది లక్షల ఉద్యోగాల సృష్టి జరుగుతుందని చెప్పుకొచ్చారు. కానీ ఈ ఒప్పందాన్ని లోతుగా పరిశీలిస్తే ఎఫ్టా దేశాలు భారత్లో కొత్తగా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టబోవడం లేదని, నూతన సాంకేతికతలను బదిలీ చేయబోవడం లేదన్న సంగతి అర్థమవుతుంది. ఎందుకంటే వాగ్దానాల నుంచి తప్పించుకునే క్లాజులు ఒప్పందంలోనే ఉన్నాయి. రెండు వేలు రెండు వేల ఇరవై నాలుగు మధ్య నాలుగు ఎఫ్టా దేశాలు భారత్లో పెట్టిన మొత్తం పెట్టుబడులు పదకొండు వందల ఎనభై కోట్ల డాలర్లకు మించవు. గడిచిన దశాబ్దంలో అవి ఏటా అందించిన ఎఫ్డిఐ ఎనభై ఆరు కోట్ల డాలర్లు మాత్రమే. తాజాగా టెపా కింద చేసిన వాగ్దానాలను నెరవేర్చాలంటే ఎఫ్టా వార్షిక ఎఫ్డిఐ ఏడు రెట్లు పెరగాల్సి ఉంటుంది. ఒప్పందం కుదిరిన తరువాత ఈ ఏడాది కాలంలో ఎఫ్టా దేశాల నుంచి భారత్కు అందిన పెట్టుబడులు ముప్పై మూడు పాయింట్ నాలుగు కోట్ల డాలర్లు మాత్రమే. ఈ లెక్కన పదివేల కోట్ల డాలర్ల ఎఫ్డిఐ ఎప్పటికి వస్తుందో అన్న సందేహం వ్యక్తమవుతోంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఒక స్విస్ హోల్డింగ్ కంపెనీ ద్వారా జర్మనీ సంస్థ బాష్ పునర్వ్యవస్థీకరణ జరిగింది. దాని వ్యయం నాలుగు వందల కోట్ల డాలర్లే అయినా కొత్త పెట్టుబడులేవీ రాలేదు. ఈ లావాదేవీతో ఇండియాలో స్విస్ పెట్టుబడులు పెరిగినట్లు మాత్రం కనిపించింది. దీన్ని మినహాయిస్తే భారత్లో ఎఫ్టా దేశాల పెట్టుబడులు ఏడాదికి నలభై కోట్ల డాలర్లను మించవు. భారత్లో రెండు వేల పదిహేను ఇరవై నాలుగు మధ్య కాలంలో ఎఫ్టా దేశాల పెట్టుబడుల్లో మూడో వంతు మాత్రమే పారిశ్రామిక రంగంలోకి ప్రవహించాయి. మన పరిశ్రమలకు అధునాతన సాంకేతికతలు అందుతాయనుకున్న ఆశలు నెరవేరలేదు. రెండు వేల ఇరవై తరువాత ఈఎఫ్టిఏ దేశాలు మన పరిశ్రమల్లో కన్నా బీమా, ఫైనాన్స్ రంగాల్లోనే ఎక్కువ పెట్టుబడులు పెట్టాయి. స్విట్జర్లాండ్ పరిశ్రమల విలీనానికే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తుంది. ఆ దేశం నుంచి బయటికి ఎఫ్డిఐల ప్రవాహం తగ్గిపోయింది. ఫలితంగా ఇతర దేశాల్లో కొత్త ఉద్యోగ అవకాశాలు పుట్టుకురావడం లేదు. ఇండియాకు తప్పనిసరిగా అధునాతన సాంకేతికతలను బదిలీ చేయాలన్న నిబంధన ఒప్పందంలో లేదు. అందువల్ల ఈఎఫ్టిఏ దేశాల కంపెనీలు భారతీయ సంస్థలకు అధునాతన సాంకేతికతలను అందించే అవకాశం లేదు. వాటి సామర్థ్య పెంపునకు భాగస్వాములుగాను వ్యవహరించవు.
A B B India, Nestle India, Givaudan India వంటి స్విస్ కంపెనీలు ఇక్కడ ఆర్జించిన లాభాలను స్వదేశానికి తరలిస్తాయే తప్ప అధునాతన సాంకేతిక సామర్థ్యాలను బదిలీ చేయడం లేదు. టెపా క్లాజులను చూస్తే ఎఫ్టా దేశాలు నేరుగా భారత్లో పెట్టుబడులు పెట్టకపోయినా పర్వాలేదు అన్నట్టున్నాయి. అమెరికా, జర్మనీ వంటి దేశాల నుంచి స్విట్జర్లాండ్ గుండా భారత్కు వచ్చిన పెట్టుబడులను కూడా ఎఫ్టా పెట్టుబడులుగానే పరిగణించడం మరో విషయం. దీనివల్ల ఒప్పందం కింద భారత్లో పెట్టాల్సిన పదివేల కోట్ల డాలర్ల పెట్టుబడిలో వాటిని భాగంగా చూపించవచ్చు. యుద్ధాలు, మహమ్మారులు, ఇతర ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తే భారత్లో పెట్టుబడులు పెట్టనక్కర్లేదనే నిబంధన కూడా టెపాలో ఉంది. ఒప్పందం కింద పెట్టాల్సిన పెట్టుబడులను ఈఎఫ్టీఏ దేశాలు భారత్లో పెట్టకున్నా, ఇతర నిర్దేశిత లక్ష్యాలను అందుకోలేకపోయినా చేసేదేమీ లేదు. చర్చల పేరిట కనీసం రెండు దశాబ్దాల పాటు కాలయాపన చేయడానికి టెపా అవకాశం కల్పిస్తోంది. స్విస్ బహుళజాతి సంస్థలు ప్రపంచమంతటా ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు సృష్టించిన గత పదేళ్లలో పారిశ్రామిక కొలువులు పద్నాలుగు లక్షలకు మించడం లేదు. కాబట్టి టెపా కింద ఈఎఫ్టీఏ దేశాలు భారత్లో పది లక్షల ఉద్యోగాలను సృష్టిస్తాయని ఆశించడం అత్యాశే. ఈఎఫ్టీఏ దేశాలు వివిధ కంపెనీల స్వాధీనానికే, విలీనానికే ప్రాధాన్యమిస్తాయి. అందుకని ఉన్న ఉద్యోగులే అటు ఇటు సర్దుబాటు అవుతారు తప్పించి కొత్త ఉద్యోగాలు రాకపోవచ్చు. పదివేల కోట్ల డాలర్ల పెట్టుబడులనేవి చట్టపరంగా తప్పనిసరి కాదని, ఎక్కడ పెట్టుబడులు పెట్టాలనేది తమ కంపెనీలను స్విస్ ప్రభుత్వం శాసించలేదని చెబుతున్నారు. స్విస్ పాడి ఉత్పత్తులను అనుమతించబోమని భారత్ చెబుతున్నా వాటిని మనతో పాటు చైనా, లాటిన్ అమెరికాలకు అంటగట్టే ప్రయత్నం జరుగుతోంది. అధిక పెట్టుబడుల ఎరతో పని పూర్తి చేసుకునేందుకు స్విస్ ప్రయత్నిస్తోంది. ఇక భారత్ కర్తవ్యం. మన దేశంలో ఆర్థిక సంస్కరణలు చేపట్టినప్పటి నుంచి ఎఫ్డిఐలన్నీ మంచివని, అవెంత ఎక్కువగా వస్తే అంత లాభం అనే భావన నెలకొంది. దాంతో చిన్న పరిశ్రమలు సహా అన్ని రంగాల్లోకి ఎఫ్డిఐలు చొరబడ్డాయి. విదేశీ వస్తువులు, సాంకేతికతలతో ఇండియా కిక్కిరిసిపోతోంది. స్వదేశీ శుష్క నినాదంగా మారుతోంది. లాభం కన్నా నష్టమే ఎక్కువైంది. చైనా మాత్రం కీలక రంగాల్లోనే ఎఫ్డిఐని, ఆధునిక సాంకేతికతలను ఆహ్వానించింది. తమ దేశంలో బృహత్తర కంపెనీలను అభివృద్ధి చేసుకుంది. టెపా ఒప్పందాన్ని కూడా ఇండియా తనకు అనుకూల రీతిలో మలుచుకుని ఎదగాలి. ఈ ఒప్పందం క్రింద పెట్టాల్సిన పెట్టుబడుల్లో కొత్త ప్రాజెక్టులను మాత్రమే పరిగణలోకి తీసుకుంటామని ఢిల్లీ స్పష్టం చేయాలి. ఫైనాన్స్ రంగం కాని విభాగాల్లోని పెట్టుబడులను షేర్ మార్కెట్ పెట్టుబడులుగా పరిగణించాలి. ఈఎఫ్టీఏ దేశాల ద్వారా ఇతర దేశాల పెట్టుబడులు, సాంకేతికతలు భారత్లోకి ప్రవేశిస్తే టెపా కింద గుర్తించకూడదు. నికర పెట్టుబడుల ప్రవాహం, సాంకేతికతల బదిలీ, కొత్త ఉద్యోగాల సృష్టి వంటి వాటిని సంయుక్త యంత్రాంగం ద్వారా నిర్ధారించాలి. ఐరోపా స్వేచ్ఛ వాణిజ్య సంఘం ఈఎఫ్టీఏ ఎఫ్టాతో మన దేశం వాణిజ్య ఆర్థిక భాగస్వామ్య ఒప్పందం అంటే టెపా అనేటువంటి ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఏడాది అక్టోబర్ ఒకటి నుంచి టెపా అమల్లోకి వచ్చింది. ఇదొక చారిత్రాత్మక విజయమని ఎల్లడలా ప్రశంసలు కురిశాయి. భారత్కు భారీగా పెట్టుబడులు వస్తాయని, ఉద్యోగాలు పుట్టుకొస్తాయన్న ప్రచారం జరిగింది. ఈ ఒప్పందంతో మన దేశానికి నిజంగా లాభమేనా? టెపా ఒప్పందం ఎవరికి అనుకూలం?
ధన్యవాదాలు.